ఆంధ్రప్రదేశ్లోని 257 కోట్ల పథకంలో దోపిడీ జరగనుందని సాక్షి పేపర్లో రాసుకుని వచ్చారు. దీని గురించి చూద్దాం. అంటే మహిళలకు టైలరింగ్ ఇచ్చే శిక్షణలోని స్కామ్ జరుగుతుందని వీళ్ళు రాసుకుని వచ్చారు. ఈ స్కామ్ వివరాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దీంట్లో 140 కోట్లు స్కామ్ జరగవచ్చని లెక్కలేస్తున్నారు. ఇప్పుడు స్కీమ్ అంచనాలు అమాంతంగా పెంపడం వల్ల, టెండర్ దశ నుంచి పలు అక్రమాలు చోటు చేసుకోవడం వల్ల, తక్కువ కోటు చేసిన సంవత్సరం కాదని, అంటే తక్కువ కోట్ చేసిన సంవత్సరం కాదని మిగతా 2 సంవత్సరాలు కాంట్రాక్ట్ అప్పగించడం వల్ల స్కామ్ జరిగిందని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం తన అవినీతిని కాదేది అనరం అన్నట్లు వ్యవహరిస్తుందని సాక్షిలోని కథనం వచ్చింది. బీసీలు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు అంటే ఈడబ్ల్యూఎస్ కాపు మహిళలకు ఇచ్చే కుట్టు మిషన్ శిక్షణలోని వందల కోట్ల పైగా కొల్లగొట్టుకో అంటే ఆర్థికంగా వెనకబడిన వర్గాలు, బీసీలు, కాపు మహిళలకు ఇచ్చే కుట్టు శిక్షణలోని వందల కోట్ల స్కామ్ జరుగుతుందని రాసుకుని వస్తున్నారు అనమాట. రాష్ట్రంలో 1,02,832 మంది మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అందించే పేరుతో చేపట్టిన స్కీములో దోపిడీ జరగడానికి ఆస్కారం ఉందని రాసుకున్నారు అనమాట. ముఖ్యనేత సమక్షంలో జరిగిన ముందస్తు ఒప్పందాలతోనే ఈ స్కీమ్ తెర మీదకి వచ్చిందని తెలుస్తుంది. ఇందులో ముఖ్యనేత నుంచి సంబంధిత శాఖ మంత్రి, అధికారుల వరకు ఎవరు వాటా ఎంత అనేది ఒప్పందాలు కుదుర్చుకున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయన్నమాట. మహిళల కుట్టు శిక్షణ పథకానికి సంబంధించి సాక్షి పేపర్ శాస్త్రాలు పరిశోధన చేసిందట. అందులో విస్మయకరమైన అంశాలు వెలుగు చూశాయని రాసుకుని వస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది 2025 మార్చి 8వ తారీఖున రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా మహిళలకు శిక్షణ ఇచ్చి, అంటే మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది కదా, అప్పుడు మార్చి 8వ తేదీని రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా మహిళలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. సీఎం చంద్రబాబు నాయుడు 170 నియోజకవర్గాల్లో అంటే 3 నుంచి 5 కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, అంటే ఒక్కొక్క 170 నియోజకవర్గాలు ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, అందులోని ఒక్కొక్క నియోజకవర్గంలో 3 నుంచి 5 కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, ఎంపిక చేసిన మహిళలకు శిక్షణ ఇస్తామని చెప్పారనమాట. ఇది జరిగి ఇప్పటికి 50 రోజుల వరకు జరిగిందనమాట. అయినా ఇంకా చాలా దాటిన 50 నియోజకవర్గాల్లో కూడా ఇంకా శిక్షణ మొదలవ్వలేదని చెప్తున్నారు. టెండర్ల నుంచే మాయాజాలం మొదలైందని ఆరోపణలు అనమాట. టెండర్లో తక్కువ మొత్తాన్ని కోట్ చేసిన సంస్థకు కాంట్రాక్ట్ ఖరారు చేస్తామని తెలిసినా అందుకు విరుద్ధంగా తక్కువ కోట్ చేసిన వారికితో పాటు అంతకంటే ఎక్కువ కోట్ చేసిన మరో 2 సంస్థలు కలిపి రంగంలోకి దించారన్నమాట. అంటే ఫ్రీ బిడ్లు మొత్తం 65 కంపెనీలు పాల్గొన్నాయన్నమాట ఇందులో. అంటే టెండర్లు తక్కువ మొత్తం కోట్ చేసిన సంస్థ కాంట్రాక్ట్ ఖరారు చేస్తారు ఎక్కడైనా సరే, కానీ అందులో విరుద్ధంగా తక్కువ కోట్ చేసిన వారితో పాటు అంతకంటే ఎక్కువ కోట్ చేసిన మరో 2 సంస్థలను కలిపి రంగంలో దించారన్నమాట.
ఫ్రీ బిడ్తో మొత్తం ఈ ఫ్రీ బిడ్లోనే మొత్తం 65 కంపెనీలు పాల్గొంటే 56 సంస్థలు ముందే తిరస్కరించారట. 65 కంపెనీలు ఉంటే 56 సంస్థలు ముందే తిరస్కరించారన్నమాట. విచిత్రం అంటే కుట్టు శిక్షణలో విశేష అనుభవంతో పాటు పాన్ ఇండియా కంపెనీగా గుర్తింపు పొందిన ఐసీఏ కూడా ఉందన్నమాట. ఐసీఏ ఇందులో ఉంది. మిగిలిన 9 కంపెనీలను 6 సంస్థలు టెండర్లు తెరకముందే తమదైన శైలిలో పక్కకు తప్పించేశారు. అంటే 65 కంపెనీలకి 56 కంపెనీలు ముందే తిరస్కరించారు. కానీ మిగిలిన 9 కంపెనీలను తమదైన శైలిలోనే పక్కకు తప్పించారన్నమాట కొంత 6 సంస్థలని. అంటే మొత్తంగా 65 కంపెనీలు 62 కంపెనీలు తొలగించేశారు. అంటే రకరకాలుగా చేసి మొత్తానికి 3 కంపెనీలే మిగిలిన లాస్ట్కి. ఇప్పుడు L1కు 5% పని అప్పచెప్పారని ఆరోపణలు అనమాట. చంద్రబాబు ప్రభుత్వం తమ వారికి శిక్షణ కాంట్రాక్ట్ అప్పగించడానికి ఇన్ని అడ్డంకులు పెట్టినా తట్టుకుని, అంటే ఇన్ని అడ్డంకులు పెట్టిన తట్టుకుని శ్రీ టెక్నాలజీ తక్కువ మొత్తాన్ని కోడ్ చేసి L1గా నిలిచిందన్నమాట. తక్కువ మొత్తాన్ని కోడ్ చేసిందన్నమాట శ్రీ టెక్నాలజీ, అది నెంబర్ 1 అన్నమాట. కానీ దాన్ని బెదిరించి 5% పని దానికి అప్పగించారని ఆరోపణలు. కీలకనేత ప్రమేయంతో L2 L3గా నిలిచిన సంస్థలకు మాత్రం 95% పని ఇచ్చారని, ఈ రెండు సంస్థలు L2 L3లు సిండికేట్ కావడంతో మరో ట్విస్ట్ అనమాట. అంటే ఒక్క కుట్టు మిషన్ ఏ సంస్థకి ఎంత కోట్ చేసిందంటే Shri technology India Hyderabad LLP 21,798కి coat చేసింది. Social agency for people's empowerment Hyderabad ఉంటుంది కదా, అదేమో 23,400 రూపాయలు కోట్ చేసిందన్నమాట. Centre for urban and rural development Hyderabad 23,500కి coat చేశారు. అది అంటే 257 కోట్ల స్కీమ్ అనమాట ఇది. మొదటి యూనిట్కి 25,000 చొప్పున మొత్తం 257 కోట్లు ప్రతిపాదించారన్నమాట. ఒక్కో యూనిట్కి 25,000 చొప్పున మొత్తంగా 2,557 కోట్లు ప్రతిపాదించారన్నమాట. టెండర్లో యూనిట్కి 21,500 చొప్పున 1,02,832 మహిళలకు మొత్తంగా 221 కోట్లు 8,88,000 అవుతుందని లెక్కలేసుకుంటున్నమాట. ఇందులో ఒక్కో కుట్టు మిషను 4,300 లెక్కన 44,21,775 44,21,77,600 రూపాయలు అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్క కుట్టు మిషను 4,04,300 చొప్పున చూసుకుంటే, ఇందులో ఒక్కొక్క కుట్టు మిషన్ 4,300 చొప్పున చూసుకుంటే 44 కోట్లు అవుతుందన్నమాట. ఒక్కో సెక్షన్కి 3,000 చొప్పున తీసుకుంటే 30 కోట్లు అవుతుంది. 30,84,96,000 అవుతుందన్నమాట. ఒక్కొక్కరు కుట్టు మిషన్ శిక్షణ కలిపి 7,300 రూపాయలు. ఈ ప్రకారంగా అయ్యేది 75 లక్షల 75,06,73,600 అనమాట. అంటే ఒక కుట్టు మిషను 4,300 చొప్పున, శిక్షణకి 3,000 చొప్పున, మొత్తం 7,000 అవుతుంది అనమాట. అంటే ఒక శిక్షణకి కుట్టు మిషన్ కలిపి ఒక మనిషికి 7,300 అవుతుంది. ఈ ప్రకారం మొత్తం అయ్యేది 75,06,73,600. కానీ అంటే ప్రస్తుతం ఇంత అంతే. కానీ టెండర్లో 21,500 చొప్పున 1 లక్ష వేసి టెండర్లా చూపిస్తున్నమాట. అంటే 221 కోట్లలోని 75 కోట్లు తీసేస్తే అంటే టెండర్ ఎంత వచ్చింది? టెండర్ యూనిట్ ఒక యూనిట్కి 21,500 కాబట్టి ఖర్చు ఏమో 221 కోట్లు. కానీ కుట్టు మిషను 4,300 చొప్పున, శిక్షణ 3,000 చొప్పున, 7,300 చొప్పున లెక్క చూసుకుంటే 75 కోట్లు అవుతుంది. అంటే 146 కోట్లు స్కామ్ జరిగిందని సాక్షి పేపర్ రాసుకుని వస్తుందన్నమాట. ఇందులోనే ఏ ఏ అంటే ఒక్కో కుట్టు మిషన్కు ఏ సంస్థ ఎంత కోట్ చేసిందంటే శ్రీ టెక్నాలజీ ఇండియా హైదరాబాద్ 21,798 కోట్ చేసింది. Social agency for people's empowerment ఇది హైదరాబాద్ సంస్థ, ఇది 23,400 కోట్లు 400 రూపాయలు కోట్ చేసింది. అలాగే centre for urban and rural development Hyderabad, ఇది హైదరాబాద్ సంస్థ, ఇది 23,500 కోట్ చేసింది అనమాట. ఈ L1, L2, L3 company అనమాట. ఈ విధంగా స్కామ్ జరుగుతుందని ఇలా ఆరోపిస్తున్నారు అనమాట. అంటే ఇందులో స్కామ్ ఎంత అనేది ఇంకా పూర్తిగా తెలియదు, కానీ ఆరోపణలు అనమాట ఇవి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.